అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. నంద్యాల ప్రజలకు మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజల అందరికీ కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, మన నారా చంద్రబాబు నాయుడు గారు వంద రోజుల పాలన సందర్భముగా ఈ వంద రోజుల పాలనలో ఆయన సంక్షేమ పథకాలు కానీ మరియు ఆయన ఇచ్చిన హామీలలో ప్రజలందరూ ఈ వంద రోజులలో సంతోషంగా ఉన్నారనే భావనతోనే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రజలు కూడా తెలియాలని. ముందుగా ఆయన గెలిచిన రోజే మూడు వేల పెన్షన్ని నాలుగు వేల రూపాయలు పెంచి ఒకటో తారీఖే అవ్వాతాతలకు ఇంటి వద్దనే ఇవ్వడం జరిగింది. నెంబర్ టూ, నిరుద్యోగులకు మెగా డిఎస్సి. నెంబర్ త్రీ, ఉద్యోగులకు ఒకటో తారీఖునే జీతం. ఫోర్, పంచాయతీలకు నిధులు. నెంబర్ ఫైవ్, రైతులకు ధాన్యం కొనుగోలు. మరియు ఇంకోటి, రీసెంట్గా మనం ఒక పది రోజుల ముందర విజయవాడలో వరద విపత్తు, దానిపై కూటమి ప్రభుత్వం దగ్గర నుండి చంద్రబాబు నాయుడు గారు ఆ వరదని సైతం తరిమేసే ఈరోజు ఆయన ఎంతో కష్టపడి విజయం సాధించారు. ఇవన్నీ చూసి ప్రజలందరూ కూడా ఇది మంచి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆయన కష్టపడే విధానం చూసి నిన్న రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది. డెబ్బై నాలుగు సంవత్సరాల మనిషి ఇరవై ఐదు సంవత్సరాల లెక్క పనిచేస్తున్నాడంటే ఆయనకు హ్యాట్స్ ఆఫ్ అని చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రజలకు ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలా ఒక విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. గతంలో చూసాం, వరస్ట్ పరిపాలన అంటే ఎవరిదంటే జగన్మోహన్ రెడ్డిది, చెత్త పరిపాలన ఎవరిది అంటే జగన్మోహన్ రెడ్డిది, చిల్లర పరిపాలన ఎవరిదంటే జగన్మోహన్ రెడ్డిది, తిక్క పరిపాలన ఎవరిది అంటే జగన్మోహన్ రెడ్డిది.
అలాంటి దుష్ట పాలన పరిపాలనలో ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్కు పీడించి పీడించి దరిద్రమంతా ఆ ఆంధ్రప్రదేశ్లో ఐదు సంవత్సరాలు చుట్టుకుందన్నమాట. ఎప్పుడైతే ప్రజలు నిర్ణయించుకొని రెండు వేల ఇరవై నాలుగులో మనకు మంచి ప్రభుత్వం, మంచి నాయకుడు కావాలా, అలాంటి మహత్తరమైన నాయకుడు, ఒక విజన్ ఉన్న నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు అని తెలిసే ప్రజలందరూ మహాకూటమికి సునామీ లెక్క విజయం సాధించారు. ఈ వంద రోజులు కూడా ప్రజలు సంతోషంగా సుఖ సంతోషాలుగా ఉంది కాబట్టే ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు వంద రోజులు పరిపాలన గురించి ఒక మేనిఫెస్టో ఇచ్చడం జరిగింది. చేశాం, మేము నిరూపించుకున్నాం. ఇది ప్రజలకు పోయి ప్రతి డోర్ టు డోర్ ఇవ్వండి అని ఎమ్మెల్యేస్కి, మినిస్టర్లకు, నాయకులకు, కార్యకర్తలకు చెప్పడం జరిగింది. ఆయన పిలుపు మేరకు ఈ రెండు రోజుల నుంచి నంద్యాలలో గడప గడప తిరిగి నాయకులు, లీడర్స్ అందరం కూడా ఈ కరపత్రాలు మనం ఈ మేనిఫెస్టోను ప్రజలకు అందించడం జరుగుతుంది. నంద్యాలలో మన ఎన్ఎండి ఫిరోజ్ గారు ఏ విధంగా అయితే తెలుగుదేశంకి గెలిపేయండి, నేను మీ వెంట ఉంటా, మీ సమస్యలను పోరాడతా, మీకు ఏ కష్టం వచ్చినా కూడా నేను ముందరుండి పోరాడతా అని చెప్పడం జరిగింది. ఈరోజు నంద్యాలలో అందుబాటులో ఉండి ప్రతి సమస్య మీద పోరాడి ప్రజల కష్టాలు తీరుస్తున్న నాయకుడు మన ఎన్ఎండి ఫిరోజ్ గారు. ఏ విధమైన మాట ఆయన ఎలక్షన్లో తీసుకున్నాడో కంపల్సరిగా నేను నంద్యాలలో ఉంటా, ఏ చిన్న సమస్య అయినా పరిష్కరిస్తా అని ఈరోజు నిజం జరుగుతుంది. మనం చూసుకుంటే ఈ వంద రోజుల్లో కూడా ఆయన హండ్రెడ్ పర్సెంట్ నంద్యాలలో ఒక పది రోజులు వాళ్ళ ఫ్యామిలీ గడిపి గడిపి ఉంటాడు, కానీ తొంభై రోజులు కూడా ప్రజల్లోనే ఉన్నాడు. మరి అలాంటి మంచి ప్రభుత్వంకి ప్రజలందరూ ఎన్నుకో ఎన్నుకున్నారు. మనమందరం కూడా సంక్షేమ పరిపాలన అందుకుంటున్నాం. రేపు మళ్ళీ దీపావళిలో కూడా చంద్రబాబు నాయుడు గారు దీపావళి కానుకగా మహిళలకు అందరూ కూడా ఉచిత సిలిండర్లు మాట ఇచ్చారు, ఇస్తామని, అది కూడా నెరవేరబోతుంది. ఇంకా ఆయన హయాంలో ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు అందించడం కూడా తీసుకుంటాం మేమందరం కూడా. ఏమీ కూడా దిగులు చెందే అవసరం లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఖజానా అంతా ఖాళీ అయిపోయిందన్నమాట. ప్రజలందరికీ ఇబ్బందే, ఒక్క రూపాయి లేదు మనకి. లాస్ట్కు రాజధాని కూడా లేదు. రాజధానికి దివాలా ఎత్తేసాడు.
కనీసము మనకు చెప్పుకోవడానికి ఏ విధమైన ఫెసిలిటీస్ లేకుండా చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి. ఆ దరిద్రాన్ని పారదోలినందుకు మేమందరం కూడా ఎంతో హర్షిస్తున్నాం. ప్రజలారా, మీరు కూడా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో గెలిచాము అయిపోయిందని కాకుండా జరగబోయే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది కూడా మేము ఇప్పటి నుంచే తెలుగుదేశం కార్యకర్తలం మేమంతా లీడర్స్గా ప్రిపేర్ అవుతున్నాం. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఇదే విధంగా కష్టపడి ఏ ఏ విధంగా Chandrababu Naidu vision twenty forty seven అన్నాడో ఆ విజన్కి ముందుకు తీసుకుపోతాం. ప్రజలకు ఎటువంటి సదుపాయాలు కావాలో ఆ మహానాయకుడికి తెలుసు. ఏమి అలాంటి మంచి నాయకుడికు గెలిపించుకోవాలా, మరోసారి ఆయనకి పట్టం కట్టాలా. నంద్యాల కూడా ప్రతి సమస్య కూడా పోరాడే లీడర్ ఉన్నాడు అంటే అది కేవలం ఎన్ఎండి ఫిరోజ్ గారు మాత్రమే. ఆయన ఏ ఎప్పుడైతే ఫిరోజ్ ఎలక్షన్లో ఒకసారి అవకాశం ఇవ్వండి మా నాన్నకు, ఈసారి తప్పకుండా నేను ముందరుండి కంపల్సరీగా కార్యకర్తలు ఆదుకుంటా అని ఆ రోజు చెప్పడం జరిగింది. ఈరోజు ఆయన నిజం చేసి చూపించాడు అన్నమాట. ఏ చిన్న విషయమైనా కూడా అతని దృష్టికి వస్తే ఆయన ఆ ప్రాబ్లంని సాల్వ్ చేస్తున్నాడు. మరి అలాంటి మంచి వ్యక్తులకు మనం గెలిపించుకొని నంద్యాల కూడా తెలుగుదేశం జెండా ఎగరవేయడం చాలా గొప్పగా భావిస్తున్నాం. మరోసారి రేపు రెండో వార్డులో కూడా ఇది మంచి ప్రభుత్వం అనే ఒక మంచి విజన్తో రేపు ఒక సభ పెట్టడం జరుగుతుంది రెండో వార్డులో. దానికి మన తెలుగుదేశం కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, లీడర్స్ అందరూ కూడా మన ఎన్ఎండి ఫిరోజ్ గారి ఆధ్వర్యంలో ఈ సభను విజయవంతం చేయవలసిందిగా అందరికీ కోరుకుంటూ ధన్యవాదాలు.
तो बात करने।